కొని నడస్తా ఉంటే నిలవలేను వరామని. నా నడమ చూస్తే కందిరీగ, నడక చూస్తే అంశలడక, నిన్న చూడలేను నడక. నీ కళ్ళు దోసి నీ పళ్ళు దోసి కలిగినమ్మ ఎరుక. నా ఎర్ర నీ బుగ్గల్లో చూసి మల్యాలు నువ్వు పెట్టుకొని చామంతి పూలు పెట్టుకొని రంగురయ్యమంటూ నువ్వు నడస్తావు. బాబు ఎక్కడ మీ అమ్మ? ఏమైనా పడుకుంట గంగమ్మ? కొండమ్మ. ఇంత మాత్రమే రెడ్డి వారి భార్య బాబు ధనప్రమలను చేద్దామనైనా దండమమ్మ పదివేలు దల్లామే అశీలమ కొండమ్మ. అమ్మ నీకు చాలా పదివేలు దల్లామే. నన్ను పిలసిన పనులేమమ్మా నాతో మాటే మా నీ పాదాలకు నా ఒక పదివేలు దండాలు తల్లి.
అమ్మ మంత్రసాని, ఆహా చాలా చాలాను ఏమి చేతునోయమ్మ,
ఆ ఏమ్మా కొడుపు వచ్చిందంట అమ్మకి.
బాలాను పూలు నాకు పలుబారా మాయనమ్మ, మా బిడ్డను పూలు తల్లి పలుబారా, మా తాళ జాలాను ఏమి చేతునోయమ్మ.
ఎట్లా
అమ్మ మంత్రసాని, బాల నొప్పులకు తాళం లేకున్నాను, బిడ్డ నొప్పులకు ఓరవలేకున్నానమ్మా.
ఏమ్మా ఏమీని? ఓహోహో కాదా?
నా కానుపు కడితే తల్లి.
కాదు పెద్దమ్మ, సుందరగిరి పట్టణం నుంచి ఆయన పైన పదహారు గంట పొద్దుగాల పరిగెత్తి వచ్చి వసంతలకి సాపిన గుస వక్కేసుకో ఆకేసుకో నీళ్ళు తాగు మజ్జిగ తాగు ఏమైనా మర్యాదలు చేస్తుంది. వచ్చినప్పటి నుంచి ఆ నొప్పి ఈ నొప్పి అనేది కానీ నాకేమైనా మర్యాదలు చేసిందా అని ఆ నా బట్ట అంత చేసింది ఇంత చేసింది అని అయినా పని అంతవరకు వచ్చింది. నా వాడిని బట్ట పిలిచి ఇట్లా
బాబు తలారి,
నా ఇష్టం ఎన్నన్నా మార్చుకుంటా, మీరేం చెప్పుకుండదే. దిగు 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 బామ ప్రేమ చూద్దామా బామ.
రావేని సోకుమార ఓ కన్నె బావా మరి ఎంతో.
అట్లా గుద్దు యాక్సిడెంట్ అయిపోయి.
సరే సరేలే.
ఆ కప్పు ఎవరిదో చూడ దాంకునేది.
ఎవరితో ఈ ఊరు వాళ్ళతో తిరిగిలాడుతాను.
అయ్యో నాదైతే కాదప్పా, నాది రొంచి చిన్నది, అది రొంచి పెద్దగా ఉంది.
నీది ఉంది కదా, ఎవరితో ఈ ఊరు వాళ్ళతేలే.
బాబు మీ అమ్మ ఏమి మర్యాద చేయలేదు, అడగనైనా మీ అమ్మని.
మర్యాద చేయలే, నేను అడుగుతా ఉండు.
ఆహా అడగనైనా.
కొండమ్మా
ఏం బాబు తలారి?
ఏం బాబు తలారి అంట, అది వచ్చి అంత పోతే
ఏయ్ అది గిదలకు నా బట్ట గివ్ రెస్పెక్ట్
you respect and take respect.
ఆ ఇస్పెట్టు ఇస్పెట్టు
ఆ మంత్రసాని వచ్చి ఇంటి తాకి ఎంత పొద్దు అయ్యమ్మ, అయ్యమ్మ ఇంటి తాకి వచ్చింది కదా.
వచ్చింది.
నువ్వు ఇట్లా పరక ఒకటి తీసుకొని నీకేలా నీకేలా చెప్పేంత వరకు ఉండలేవు.
కొట్టాల నా బట్టని.
రామ్మా దా పరకెత్తుకొని చిట్టుకుని ఊకేసి అంత దూరం నుంచి అలసిపోయి వచ్చినావు, ఇంట్లోకి రా, షాప్ మీద కూర్చో, మంచినీళ్ళు తాగు అని అనకుండా ఓయమ్మ ఓ నాయనంటే అమ్మ కానుపు చేస్తుందా?
నువ్వు కేసి వచ్చినావు రా కుసో తాగు చేస్తుందే.
బాల నొప్పులతో బాధలు పడుతుంటే ఎట్లా బాబు నేను ఏమికి మర్యాదలు చేసేది?
నొప్పులు గిప్పులు కుదరదమ్మా, నీకేం కావాలి అడుగు.
ఎమ్మ ఎట్లా రకమంటే నచ్చపెట్టి నాకు రెడ్డి, నాకు ఎంగినట్లు కేక్ రెడ్డి అన్నట్లు అమ్మ.
ఏడ గెంగినికి కదా
మా ఇంట్లో
అబ్బుతుందా?
ఆ పిల్లల చేత రాదులే.
హాయ్ బ్రో, ఏం ఇంటికి మాకుండా ఇక్కడ వచ్చినావా?
నాకు అసలు వగకి అమ్మ కానప్ చేస్తా.
అమ్మా ఆహా నీ ఒక్కకు మీద బండబడనాని మంతర సానమ్మా సానమ్మా నా కానుపులు కళ తీర్చుమాయమ్మ మంతర సానమ్మా. నీ సున్నము మీద సూదులు గుచ్చా సుందరదాదమ్మా దాదమ్మా నా కానుపులు కడ తీర్చుమాయమ్మ మంతర సానమ్మా.
ఓహో కాదేమో.
కన్యత నీ తగ్గి తడాకల నా చెడుగుడు, నీ కక్కుర్తుల నా కమండలము. రైట్లా అమ్మ అపకారం బాధపడతా అంటే ఆకేసుకుందినా సూట్ వేసుకుందినా అంటున్నావా?
అయ్యా
అమ్మ నీ సాటి ఆడది కాదు, కాని చేయకుండా అక్కడెక్కడ తిప్పులాడుకుంటాను.
ఆడదే బాబు.
నువ్వంతా ఎట్లా రకమంటే చింపిరి జుట్టు దాన్ని, శివల రెక్కల మెట్టదాన్ని, చేతులెక్క పెట్టదాన్ని, ఉంగరాల మెట్టదాన్ని,
ఎట్లా రకము అబ్బా.
నేను నటంటే టంటాడదాన్ని కాదు మాము, పలసరి బైక్ మీద రాను మాము, అటంటే టంటాడదాన్ని కాదు మాము, పల్సర్ బైక్ మీద రాను మాము.
పంచమామిడి తోటకాడ మల్లె పూలు చూపించి చెయ్యి పెట్టి లాగినావురా, నీ నటటిటంటాడదాని కాదు మామో. నీ
నాది ఇటుకే నిలిచిపోతాంది. ఏయ్ నేను అటంటే టంటాడదాన్ని కాదు మాము, పల్సర్ బైక్ మీద రాను మాము. అందుకే అందుకే రా బిర్యానీ పెండ్లు చేసుకోకూడదు అనేది.
నీకు మా మా కళ్ళు పప్పు అరిగిపోయింది.
బిల్లలు అరిగిపోయినాయి బిల్లలు అంటే ఇంక బాధలే అడికే
అయ్యా ఇట్లా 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 ఇట్లాను
ఇంక లేదులే మా కష్టములే.
నేను కూడా నేర్పించిన కొందరికి.
మా సంతోషం, మంచి గురువు అయినావు, సుఖీభవ. అమ్మ అమ్మ గండం అట్లా కడితేర్చమ్మా.
సరే కూలాన్ని పిలిచి కానం చేస్తా.
ఏయ్ సామేలు నీ కళ్ళు చూస్తా అంటే బాధ అయిపోతుంది.
ఏలనా లే ఎవరు వీడియో మళ్ళా
అదే కోడి పుంజు నమ్మినప్పుడు అది ఇంట్లో తిడతా అన్నారు, ఏం పని పాట లేక పాడు నేనే, దీన్ని పట్టుకో,
దీన్ని పట్టుకోవాలా?
ఒక గంట కష్టపడితే ఒకటిన్నర కొంట కొనొచ్చు.
ఏంది ఒక గంటకు ఒకటిన్నర కుంట?
రాసారుపల్లి క్రాసుల ఎక్కడ బాధ, దీన్ని పట్టుకో మంచి డబ్బులు వస్తాయి.
నేను ఎక్కడ పోదాం అనుకుంటున్నా?
బాబు ఇది వీడని కూలోడు.
ఆ పిల్లడే
ఏయ్ ఎవరు మీది?
కావు దొబ్బుకుంటా
అయ్యా మొన్న నా బట్ట ఏం దొప్పుకుంటా.
దుబ్బుకుంటా అనకూడదురా, దుబ్బుకుంటా.
దిబ్బుకుంటకా
మీది ఎవరు బాబు?
మాది అట్లా గబ్బూరు కాదు, నీ అమ్మన పల్లి.
ఎవరు
లే నిమ్మలపల్లె.
నీ అమ్మనల్లి.
నువ్వు తిట్లనా బట్టే.
ఇంకేమే నీకు ఇప్పుడే తెలుస్తా.
ఏయ్ ఏం పేరు నీ పేరు?
కావు పీరయ్య
ఏంది? బీరయ్య.
పీరయ్య పీరయ్య
పీరయ్య
పీరయ్య.
పిత్తుల పీరయ్య.
లే
వాడు అవి తీసేసి చెప్తా అన్నాడు. ఇంటి పేరు వాళ్ళ ఇంటి పేరు పిత్తుల పీరయ్య.
ఏ నీ పేరేమి?
నాది అట్లా గబ్బు పేర్లు కాదమ్మా, నా పేరు పంగల కట్టె.
ఎట్లుంటుంది అది?
చట్ల పెట్ల పుట్టింటుంది చూడు.
మీకేమి ఊర్లో ముందు పేరు పెట్టిండ్లా?
యా రంగమ్మ పిలిచి ఇట్లా పేర్లు బాగుండవు నాయనా అని వానికి నాకు ఇద్దరిని ఒక తావు క్వశ్చన్ పెట్టి.